ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
ఒకటి సార్, ఎన్ని ఖండాలు దాటినా, ఎన్ని యుగాలు మారినా మన కట్టుబాట్లకు, మన సాంప్రదాయాలకు మాత్రం విలువనివ్వాలి. ఎందుకు అంటే సరే మొత్తము అంటే మొత్తం నిండా కప్పుకోవడమే సాంప్రదాయం అని నేను చెప్పట్లేదు. సాంప్రదాయమైన దుస్తులు వేసుకొని ఒక ఇండియన్, ఒక భారతదేశ స్త్రీగా మనం మన కట్టుబొట్టే కదా సార్ మన సాంప్రదాయం అంటే, ఆ రెండే. మీకు స్వేచ్ఛ అంటే బట్టలలోనే స్వేచ్ఛ లేదు. మనం మగాడితో పాటు సమానంగా ఆర్థికంగా ఎదిగినప్పుడే స్వేచ్ఛ. మీకు నచ్చిన వ్యక్తిని మీ భాగస్వామిగా ఎన్నుకోవడం అది స్వేచ్ఛ. ఇప్పుడు నేను శివాజీ గారు మాట్లాడిన మాటల్లో బోలెడు మంది హీరోయిన్లు ఉన్నారు. అనసూయనే వచ్చి ఎందుకు మాట్లాడింది, ఎందుకు బయటకు వచ్చి మాట్లాడిందో నేను అందుకే వచ్చి మాట్లాడాను. ఎందుకంటే ఇప్పుడు ఎవడు దొంగ అంటే గుడ్డ బట్టలోడు దొంగ అని చెప్పేసి నేను ఒక ఆయన అనసూయ అనే వ్యక్తి హీరోయిన్ కాదు, శివాజీ గారు ఒక సోదరిమణులు హీరోయిన్లకు చెప్పాడు. రెండు సంఘటనలు జరిగిన కారణంగా మీరు ఇలా ఉండండి అన్నాడు. అనసూయకు చెప్పలే. అనసూయకు చెప్పనప్పుడు అనసూయ ఎందుకు వచ్చింది జనాల మధ్యలకి? అనసూయకి శివాజీ గారికి సంబంధం ఏంటి? ఆ బ్రదరు అనసూయని ఉద్దేశించి చెప్పలా. నువ్వు ఆ బ్రదర్ నువ్వెందుకన్నావు, నువ్వెందుకు మాట్లాడావో అంటే నాకు మహిళల తరపున నాకు హక్కులు ఉన్నాయి, నాకు రాజ్యాంగం కల్పించిందని నువ్వు అన్నావు కదా, నాకు కూడా మాట్లాడే హక్కు రాజ్యాంగం కల్పించింది కాబట్టి నేను వచ్చి మాట్లాడినా. అది నేను వ్యక్తిగతంగా నేను ఒక భారత స్త్రీగా, ఒక తెలంగాణ బిడ్డగా, ఆంధ్ర మహిళల తరపున నేను మాట్లాడుతున్నా. నా భావం అది. నువ్వెవరు నాకు చెప్పడానికి? నేను అనేది ఏంటంటే నీకెంత స్వేచ్ఛ ఉంది, నాకుంది. మాట్లాడే మాటల గురించి ఎవరు ఇక్కడ చెప్పాల. మాటలు ఎవరైనా ఎక్కడైనా మాట్లాడొచ్చు, స్వేచ్ఛ అనేది ఉంది. అతి స్వేచ్ఛ అనే దాని గురించి హద్దులు ఉంటాయని చెప్తున్నాం. నచ్చిన డ్రెస్ వేసుకో, నువ్వు నచ్చిన డ్రెస్సు వేసుకో, నీ ప్రైవేట్గా నువ్వు వ్యక్తిగతంగా గోప్యంగా ఉంచుకో. కొంచెం జనాలలోకి వచ్చినప్పుడు నప్పిన డ్రెస్సును వేసుకో. మిమ్మల్ని ఎవరిని కాదన్నారు. మీరు స్లీవ్లెస్ వేసుకుంటున్నారా? స్లీవ్లెస్ వేసుకున్నంత వరకు ఓకే. ఇట్లా చూపిస్తే సంకలు కనిపిస్తాయి. అది ఎందుకు కనిపిస్తాయి? ఇలా కిందికి చూపిస్తే బొడ్డు కనిపిస్తుంది. ఈ రెండు సింబాలిక్ ఏందనేది నీకు బాగా తెలుసు. ఎందుకంటే మీరు షోలల్లా జబర్దస్త్లో అనసూయను చూస్తే కిక్కు రాదా అని అన్నావు కదా, మరి అనసూయను చూస్తే కిక్కు అన్నాదమ్ముళ్ళకి రా, అన్నాదమ్ముళ్ళు అంటావు మళ్ళీ నువ్వే. నేను అందరి నేను నగ్నంగా ఉన్నా కూడా నేను అన్నదమ్ముళ్ళలాగానే నన్ను ఒక చెల్లగా జాడి చూడమంటారు. నీ మాటకి నీ వేషధారణకి పొంతన లేదు. నీలాంటి వ్యక్తికి నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, నేను ఒక్కదాన్ని రాలేదు. మీరు చూడండి సార్, సామాజిక మాధ్యమాల ద్వారా చాలామంది స్పందిస్తున్నారు. కాబట్టి కాకపోతే నా వాయిస్ స్టూడియోస్ బాగా పిలుస్తున్నారు కాబట్టి నేను నేను ఆల్రెడీ 20-22 సంవత్సరాల నుంచి మహిళల్లో మమేకమయ్యి ఒక మహిళలకి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్నా కాబట్టి నాకు కొంచెం పేరు ఉంది కాబట్టి నేను ఎక్కువ కొంచెం ఫేమ్ అయ్యాను. బట్ నేను అనేదంటే నాకన్నా ఎక్కువ మంచి మాట్లాడే వాళ్ళు ఉన్నారు. ఇంకా ఎంత బాగా మాట్లాడుతున్నారు కొంతమందిని చూస్తున్నాం, వాళ్ళని చూసి నేను నేర్చుకుంటున్నా. ఇంకా నాకు చాలా తక్కువ వస్తున్నాయి. అనసూయకి మీ వ్యక్తిగతం వరకే ఉంచుకోండి, మీరు ఎలాగైనా ఉండండి అమ్మా. మీకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు, మీ సంస్కృతి సాంప్రదాయం మన రాష్ట్రం కాదు, బీహార్ అతన్ని పెళ్లి చేసుకున్నారు, మేము అడగలేదే. మీరు ఒక పోచంపల్లి అంటే ఒక తెలంగాణ బిడ్డవు, నువ్వు అక్కడ పుట్టినావు, ఒక సంప్రదాయ కుటుంబం పుట్టినారు. మీరు బీహార్లో అతన్ని పెళ్లి చేసుకున్నా మాకు సంబంధం లేదు. మీరు సినిమాలల్లో నువ్వు సగం సగం బట్టలతో ఆడినా మేము మాట్లాడలేదు. నువ్వు మొగోళ్ళ కిక్కు తెప్పించేలా నీ డ్రెస్ వేసుకున్నప్పుడు కూడా ఎవరు మాట్లాడలేదు. అయితే కొంతమందికి అది ఎవరండి ఆమె అమ్మాయి పేరు, హీరోయిన్ పేరు చిన్మయి కాదు, ఈ డ్రెస్ పక్కకు పోయిన చిన్మయిదా, నది అగర్వాలా?
నిధి అగర్వాల్.
నిధి అగర్వాల్. నాకు సినిమాల గురించి కొంచెం నాలెడ్జ్ ఉండదు.
నిధి అగర్వాల్ రాజ్యసభ.
సో అయితే ఆ అమ్మాయి డ్రెస్ మొత్తం పోయింది కాబట్టి ఒక బ్రదర్గా కొంతమందికి ఉంటారండి, అయ్యో అలా అయ్యింది కదా అనిపిస్తాం. పక్కన ఎవరన్నా పోతుంటే ఒక అమ్మాయిని ఎవడన్నా ఏమంటే ఒక హ్యూమన్గా, ఒక హ్యూమన్ బీయింగ్ మీరు ఏమంటారు? అరే మీరు పోయి ఆపుతారా ఆపరా? ఆ అబ్బాయి కూడా అలాగే చెప్పాడు శివాజీ గారు. దాన్ని మనము ఒకరి బుద్ధితోనే ఆలోచించినాం తప్ప ఇవాళ ఒకరి బుద్ధితో ఆలోచించి నువ్వు ఈరోజు ఎవరినైతే ఇవాళ పారాసెటర్ అని ఎట్లా మాట్లాడుతున్నావో అసలు వాస్తవం దానికి నీకు సంబంధమే లేదు. నువ్వు వచ్చి మాట్లాడావు కాబట్టి నేను అనేది ఏంటంటే ఆయన మాట్లాడిన వ్యాఖ్యల్లో తప్పు ఉంది 100%. ఒక మహిళకు నేను ఖండించిన ఆ రెండు మాటలు, ఆయన మాట్లాడిన సబ్జెక్ట్ 100% కరెక్ట్ అని అందరం కూడా ఆదరించిన, నేను ఆదరిస్తున్నా. సారీ చెప్పాడు. నువ్వు ఎందుకు వచ్చి స్పందించావు? నువ్వు స్పందించినావు కాబట్టి నీ మీద చర్చ మొదలైంది, లేకపోతే ఈ చర్చకింత దారి తీసేది కాదు. కాబట్టి మీరు మీ పని మీరు చూసుకోండి, సమాజం పని సమాజం చూసుకుంటుంది. సమాజం కూడా నేను సమాజంకి నేను సైతం అని నువ్వు వచ్చినావు అనుకో, సమాజంలో ఇట్లాంటివి వస్తుంటాయి కాబట్టి ఎదుర్కోవాలి. ఎప్పుడు ఎదుర్కోవాలి? నన్ను స్టూడియోకి వచ్చినా నన్ను చెప్పు, నన్ను ఏడికి రమ్మంటావు చెప్పు, నేను వస్తా, నాతో మాట్లాడు. నువ్వు వస్తావా? నువ్వు రాలేవు. నేను స్టూడియోకి వస్తున్నా, స్టూడియోలో మాట్లాడుతున్నా, నా ఫోన్ నెంబర్ ఇస్తా, నా అన్నీ చెప్తాను, నా అడ్రస్ ఎవరు అడిగినా చెప్తారు, మీరు రండి. మరి కనీసం మీరు సామాజిక మాధ్యమాల ద్వారా టీవీ ఛానల్స్ వాళ్ళు కాల్స్ చేస్తే లైవ్లో నేను ఈ టీవీ నుంచి మాట్లాడుతున్నంటే ఎందుకు మీరు ఫోన్ కట్ చేస్తున్నారు? మీకు ధైర్యం లేదా? ఎందుకు మాట్లాడట్లేదు? నేను ప్రతి వాళ్ళకి ఆన్సర్ చెప్తున్నా. ఎందుకు? నాకు నా గట్స్ ఉన్నాయి, నేను మాట్లాడుతున్నా. నా రైట్ నువ్వు ఎట్లా కాదంటావు? నీ గురించి ఎవడు మాట్లాడుకుంటాడు? సమాజంలో ఇంకా వేరే సమస్యలు లేవు, నీ గురించి ఎవడు మాట్లాడుకుంటాడు? నువ్వు సమాజానికి నువ్వు ఒక బ్యాడ్ మెసేజ్ ఇచ్చావు. ఎవడిష్టం వాడిది అంటే పర్సనల్ జీవితం అనేది పబ్లిక్లో పెడితే ఎవరికి ఇష్టం వచ్చినట్టు అట్లనే మాట్లాడతారు. ఎంతమందిని ప్రశ్నిస్తే ఎంతమంది మీద నువ్వు కేసులు పెడతావు తల్లి? మరి మేమందరం తలుసుకుంటే మరి నువ్వు ఎక్కడుంటావు? షూటింగ్లో కోవు నువ్వు. మీ హస్బెండ్ ఏం చేస్తారంటే బిజినెస్ చేస్తున్నాం అని చెప్తాం. మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే మా హస్బెండ్ ఇది అది అని చెప్తాం. కానీ ఒక యాంకర్ అడిగారు, స్వప్న గారే ఏం అడిగినట్టున్నారు ఏదో యాంకర్, మీ ఈ డ్రెస్సెస్ ఇట్లా మీరు ఇట్లా ఉన్నారు కదా, మీ హస్బెండ్ మిమ్మల్ని ఏమనరా అని అడుగుతారు. కామన్గా అడుగుతారు కదా.
Exactly.
మీరు నన్నే అంటున్నారు, మీరు ఇట్లా బయటకు వచ్చి ఇంత గట్టిగా మాట్లాడుతున్నారు కదా, మీ ఇంట్లో వాళ్ళు ఏమనరా అంటే నన్ను అడిగినట్టుగానే ఆమె సెలబ్రిటీ కాబట్టి ఆమెను అడిగారు. అడిగినప్పుడు ఆమె ఏం చెప్పింది, ఓ నో, మా హస్బెండే షాపింగ్ చేస్తారండి ఈ డ్రెస్సెస్, నన్ను ఇలా వేసుకొని వెళ్ళమంటాడండి, ఊర్లో అందరు చూపించమంటాడండి అని అన్నావు. కాబట్టి కామన్గా మన తెలంగాణలో ఏమనుకుంటాం, నా పెళ్ళాంది నేనే చూడాలి అనుకుంటాడు మొగోడు. బీహార్ కాబట్టి మరి బయట వాళ్ళకి చూపించమన్నాడేమో, నాకు తెలియదు మరి. కాబట్టి నాకు తెలిసిన ఒక తెలంగాణ బిడ్డగా చెప్పిన నేను, ఒక ఆంధ్ర మహిళల, ఒక తెలుగు రాష్ట్రాల మహిళగా చెప్పిన, ఎవడైనా కూడా ఎంత చేతగానోడైనా కూడా నా భార్య నాకే సొంతం అంటాడు, నా భార్య అవయవాలు నేనే చూడాలంటాడు, బయట వాళ్ళకి చూపించాలని అనుకోడు. కాబట్టి నీ మొగను తిడుతురు అంతే తప్ప పాపం ఆయన ఎవడో, ఆయన తల తెలియదు, ఆయన తోక తెలియదు, ఆయన ముఖం కూడా ఎప్పుడు చూడలేము మేము. ఎంతసేపు ఉన్నా నేను వెనకకెళ్ళొచ్చు వాటేసుకునే ఫోటోలు పెడతావు, లేదంటే ఆయనకు నువ్వు ముద్దు పెట్టే ఫోటోలు పెడతావు, అదే చూసినాం తప్ప మేము ఎప్పుడు కూడా నువ్వు మాట్లాడిన మాటలకు మేము స్పందిస్తున్నాం తప్ప మీ హస్బెండ్ కూడా నాకు అన్నలాంటి వాడే. ఎందుకు అంటే మళ్ళీ అన్నలాంటి వాడంటే మీ అమ్మ పుట్టిండు అని కూడా అంటారు, నరం లేని నాలుక అంటది. నేను భావిస్తున్నా, ఒక అన్నగానే భావిస్తున్నా. అందుకు మరి నీ కొడుకును, మీ కొడుకు గురించి కూడా నువ్వు చెప్పినావు. మీ కొడుకు గురించి ఏం చెప్పావు? మా అబ్బాయి చాలా క్లెవర్ అండి, మా అబ్బాయి చాలా ఇంటెలిజెంట్ అని చెప్పాలి. నువ్వేం చెప్పావు? నా అబ్బాయి నన్ను రిస్ట్రిక్షన్ చేస్తున్నాడండి, ఎందుకు మమ్మీ ఇలాంటి డ్రెస్సులు వేసుకుంటున్నావు అని అడిగాడు, నువ్వే చెప్పావు. గాడిద ముండ, నీ కొడుకు గురించి నువ్వే చెప్పినావు. కాబట్టి ఒక పిల్లోడు, మన కడుపులో పుట్టిన పిల్లోడు మన గురించి అడుగుతున్నప్పుడు చెప్పిండు అంటే ఒక తల్లిగా ఆ రోజే నువ్వు వేస్ట్. మన కడుపులో పుట్టిన పిల్లలు మనం ప్రశ్నించినప్పుడు జవాబు చెప్పనప్పుడు మనం వేస్ట్. కానీ నీకు అది గొప్ప ఉండొచ్చు, నీ కల్చర్ ఉండొచ్చు, మేము ఆ స్థాయికి ఇంకెదగల. మేము అనేది ఏంటంటే కొంతమందిని అలాగే ఉంటామమ్మా, అలాగే ఉండని. నేను నిన్ను ఆచరించమని చెప్తలేను, నిన్ను నేను టార్గెట్ చేయలేదు, నీ ప్రశ్నలకి నేను ఆన్సర్ ఇచ్చిన. నన్ను నువ్వు టార్గెట్ చేయాలని నిన్ను నేను టార్గెట్ చేయలేదు, నా వ్యాఖ్యలను కూడా నువ్వు వక్రీకరించొద్దు, ఎందుకంటే నీకు ఆ రైట్ లేదు. నువ్వు అవకాశం ఇచ్చినావు కాబట్టి మేము మాట్లాడాం. కాబట్టి నీ స్వేచ్ఛ నీదైనప్పుడు మా స్వేచ్ఛ మాది. నాతో పాటు 100 మంది మహిళలు ఇంకొస్తున్నారు, వాళ్ళందరూ కూడా మాట్లాడతారు. ఒక్క పిలుపునిస్తే 1000 మంది మహిళలు వస్తారు. నువ్వు ఒక్క పిలుపు నువ్వు నేను వేసుకునే డ్రెస్సు కరెక్ట్గా ఉంది, నేను మాట్లాడింది కరెక్ట్గానే ఉంది అని చెప్పి నువ్వు ఒక్క పిలుపునిచ్చి నీ వెనక ఒక 1000 మంది మహిళలను రమ్మను, లేకపోతే ఒక 10 మంది మహిళలను రమ్మను, చూద్దాం వస్తారేమో.
చూద్దాం. అంటే మంచి కోసము ఎవరైనా కూడా ముందుకొస్తారు, చెడు కోసం ఎవరు రారు. కాబట్టి నీ ఇష్టం అమ్మా, నీ వ్యక్తిగతం, నువ్వు ఎలాగనే ఉండు, మాకు ఎలాంటి సంబంధం లేదు. పబ్లిక్లోకి వచ్చి కూసేగాడిద వచ్చి మేషగాడిదని జడగొద్దని చెప్తున్నా, అది నేను ఒక సామెత చెప్తున్నా. కాబట్టి ఫేమ్లోకి వచ్చావు, దయచేసి నువ్వు ఇంకా రెచ్చగొట్టే వీడియోలు పెట్టావే అనుకో, డెఫినెట్గా ప్రతి మహిళ కూడా స్పందిస్తుంది. ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నారు, ఈ సమాజం ఎటుపోతుంది అని ప్రతి మూలకున్న ముసలమ్మ కూడా స్పందిస్తుంది. ఈరోజు మీరు మాలాంటి వాళ్ళని కాకుండా ఇంకా సామాజిక గ్రామీణ ప్రాంతాలలో కూడా వెళ్ళి ఈమె వీడియోలు, ఈమె ఫోటోలు చూపించి వాళ్ళ అభిప్రాయం తెలుసుకోండి మనోజ్ గారు. అప్పుడు మీరు మేం మాట్లాడింది వేయండి, అక్కడ గ్రామీణ ప్రాంతాలలో చెలకలక బాయికాడకైనా మహిళల దగ్గరకు పోయిన వీడియోలు కూడా వేయండి. అప్పుడు అనసూయ మాట్లాడినది కూడా వేయండి. 70 ఏళ్ళ ముస్లామా మన అనుభవం, మన నానమ్మ బామ్మగారు మాట్లాడినవి ఈ 4 వీడియోలు వేయండి. అప్పుడు పబ్లిక్ రిసీవ్ చేసుకుంటారు. అది ఎందుకంటే నేను ఒక్కదాన్ని చెప్పగానే ఈ మొక్కతే ఉందా అండి అంటున్నారు. అందరి అభిప్రాయాలు మీరు తీసుకోండి, అందరి అభిప్రాయాలు మీరు తీసుకొని సమాజానికి మీ మనం టీవీ ద్వారా ఒక మంచి మెసేజ్ని ఇవ్వండి. దయచేసి నేను ఒక నీకు సిస్టర్గా నేను వేడుకుంటున్నా, ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకోవాలి, మన బాధ్యత అది.
అనసూయ గారు క్లియర్గా చెప్పారు, ఆమెను అందరూ కూడా మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు. కొంతమంది రాబందులు, కొంతమంది సివిల్ పారాసైట్స్ అనేటువంటి వాళ్ళు కొంతమంది తయారైపోయి అసూయతో అనసూయ గారి గురించి కూడా చాలా చెడుగా ప్రచారం కూడా చేస్తున్నారు అనేటువంటిది అనసూయ గారు స్వయంగా రీసెంట్ పెట్టేటువంటి పోస్టులో కూడా ఉన్నదే. వారు ఆమె అభిప్రాయాలని కూడా ప్రజలకి వేరే రకంగా మార్చి పంపడం ద్వారా గందరగోళాన్ని సృష్టిస్తున్నారు కొంతమంది ఈ రాబందులు అని చెప్పబడేటువంటి వాళ్ళు అని అనసూయ గారు చెప్పారు. మరి అనసూయ గారు ఏం తప్పు చేశారు? అనసూయ గారు మన భారతదేశ మహిళ, ఇక్కడ ఉండేటువంటి ఒక జెండర్ ఈక్వాలిటీ ప్రకారం ఆమె కష్టపడి చదువుకున్నారు, ఒక గ్లామర్ ఫీల్డ్లోకి వచ్చారు. సినిమా రంగం అంటే ఎంత కాంపిటీషన్ ఉంటుంది, ఒక ఫ్యాషన్ ఇండస్ట్రీ అంటే ఎంత కాంపిటీషన్ ఉంటుంది అందరికి కూడా తెలుసు. ప్రవేశించారు, కొన్నిట్లో నటించారు. ఆమె ఎంతో సాంప్రదాయమైనటువంటి వ్యక్తి. కానీ ఏంటంటే ప్రస్తుతము మన దేశంలో ఉండేటువంటి చట్టాల ప్రకారం కూడా మన దేశంలో స్త్రీకి స్వాతంత్రం ఉంది, ఒక సెన్సార్ బోర్డు ఉంది, దాని ప్రకారము ఒకసారి ఎక్స్పోజింగ్ చేయాల్సి వస్తుంది. వస్త్రధారణ అనేటువంటిది వాళ్ళ ఒకేషన్ బట్టి ఉండాలి. ఇప్పుడు చూడండి, బయట చాలా గుళ్ళ దగ్గర బయట బోర్డులు పెడుతున్నారు, సాంప్రదాయ వస్త్రధారణతో లోపలికి రావాలని. అది పాటించి తీరాలి. అదేవిధంగా ఒక పెళ్ళికి వెళ్ళినా మరో చోటికి వెళ్ళినా వాళ్ళు చక్కగా కూడా అటువంటి వస్త్రధారణ సాంప్రదాయ వస్త్రధారణతో వెళ్తారు, పట్టు చీరలు కట్టుకొని వెళ్తారు. ఒక పబ్బుకి వెళ్ళే వాళ్ళు ఎలా వెళ్తారు, ఒక కాలేజీ అమ్మాయిలు ఏ విధంగా వెళ్తారంటే వాళ్ళ కన్వీనియంట్ ప్రకారం వాళ్ళు వెళ్తున్నారు. సమాజం ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఈ రోజున కూడా పాత చింతకాయ పచ్చళ్ళలాగా అందరూ కూడా చీరలు కట్టుకొని కాలేజీకి వెళ్ళండి, పూర్తిగా కప్పుకొని వెళ్ళండి అనటం ద్వారా చాలామంది కూడా, సంధ్యారెడ్డి గారు ఒక్కరికే కాదండి, ఈవెన్ మంచులక్ష్మి గారు కూడా చాలా రియాక్ట్ అయ్యారు దానికి. వాళ్ళు వాయిస్ ఆఫ్ ఉమెన్ అనే పేరుతో ఒక లెటర్ కూడా రాయడం జరిగింది. వారు సామాన్లు అనేటువంటి పదానికి క్షమాపణ చెప్పించారు. అంతేకాకుండా ఈ జెండర్ ఇన్ఈక్వాలిటీ అనేటువంటిది ఉండకూడదు, అందరూ ఈక్వల్గా ఉండాలని కూడా చెప్పడం జరుగుతున్నది. ఒక స్విమ్మింగ్ పూల్కి వెళ్ళినప్పుడు ఒక బికినీ వేసుకుంటారు. స్విమ్మింగ్ పూల్లో వెళ్ళినప్పుడు మరి బికినీ వేసుకుంటారు కదా, మరి చీర కట్టుకుని వెళ్తారా? చీర కట్టుకుని వెళ్తే ఇంకా ప్రమాదం, స్విమ్మింగ్ పూల్లో మొత్తం చీర ఓడిపోవచ్చు, ఇంకా చాలా గందరగోళ పరిస్థితి వస్తుంది. అటువంటి సందర్భాల్లో ఆమె తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసుకున్నారు. ఆమెకు మొదటి నుంచి చాలామంది అభిమానులు ఉంటారు, ప్రతి హీరోకి అభిమానులు ఉంటారు, ప్రతి హీరోయిన్కి అభిమానులు ఉంటారు. అవ్వకూడదనే ఉంది. భవిష్యత్తులో రంగమ్మత్త అంటేనే మంచి క్యారెక్టర్, రంగమ్మత్త అయిన వాళ్ళు హీరోయిన్ అవ్వకూడదా? మరి ఆ లెక్కను చూసుకుంటే చాలామంది 40 ఏళ్ళు శ్రీదేవి హీరోయిన్గా చేయలేదా 40 ఏళ్ళ వయసులో? ఒక జయసుధ హీరోయిన్గా చేయలేదా 40 ఏళ్ళ వయసులో? అలాగే హాలీవుడ్లో 50 ఏళ్ళ వాళ్ళు కూడా మెయిన్ రోల్, మెయిన్ లీడ్ విజయశాంతి చేయట్లేదా ఇప్పుడు కూడా? అలా వయసు అనేటువంటిది ఉండదండి. హీరోయిన్గా చేయొచ్చు, ఏ వయసు వాళ్ళు కూడా హీరోయిన్ కూడా చేయవచ్చు, చేయకూడదు. ఒక అనుష్క లేదా? అనుష్క గారి వయసు ఎంత చెప్పండి, మరి ఆమె హీరోయిన్గా చేయట్లేదా? వయసు అనేటువంటిది దయచేసి అనొద్దు. ఆ విధంగా కూడా ఒక కుట్ర జరుగుతుంది ఆమెను ఆంటీ అని అనడం ద్వారా. ఒక శివాజీ గారు కూడా అదే అన్నారు. ఆయన బిగ్ బాస్లో నటించిన సంజన గారిని ఆంటీ అనే పదం ఉపయోగించారు. అది చాలామందికి ఆగ్రహం తెప్పించింది. సంజన అభిమానులు చాలా కోపం వచ్చింది. అందుకే మేము అందరం కూడా శివాజీని కూడా శివాజీ అంకుల్ అని పిలుస్తాం. అవునండి, ఒక సినిమా హీరోయిన్ ఉంది. సినిమా హీరోయిన్స్ అనేటువంటి వాళ్ళు ఒక సెన్సార్ బోర్డు నియమాల ప్రకారం వెళ్తారు. అదే ప్రకారంగా అనసూయ గారు కూడా ఒక ప్రస్తుతం సమాజంలో ఉండేటువంటి ఒక చట్టబద్ధమైన రూల్స్ ప్రకారము ఆమె అవసరమైనంత మేరకు ఇతరులకు ఇబ్బంది కలిగించినంత వరకు తనకి కన్వీనియంట్ అయిన వస్త్రధారణ తను ధరించారు. తను కేవలం తన ఫోటోలని షేర్ చేశారు. ఒక సినిమాలో హీరోయిన్ ఉంటుంది, ఐటమ్ సాంగ్స్ ఉన్నాయి, సమంత గారి ఐటమ్ సాంగ్ ఉంది, అనేక మంది ఐటమ్ సాంగ్స్ ఉన్నాయి. ఒకప్పుడు జయమాలినికి జ్యోతిలక్ష్మి అభిమాన సంఘాలు ఉండేవి తెలుసా మీకు? జయమాలిని కోసం సినిమా చూసేవాళ్ళు చాలామంది. మరి అటువంటప్పుడు ఆ హీరోయిన్లు తమ అంద ప్రదర్శన చేస్తారు సినిమాలో అది వాళ్ళు అందాన్ని చూసేవాళ్ళు కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు. చీరతో అందంతో పాటు హీరోయిన్ చూసి సంతోషపడేటువంటి వాళ్ళు ఒక అందమైన పుష్పాన్ని చూడాలని అందరూ అనుకుంటారు కదా. వారేమీ ఇతరులకు ఇబ్బంది కలగట్లేదు, ఎటువంటి చట్టవిరుద్ధమైన పనులు చేయట్లేదు. అటువంటప్పుడు వాళ్ళకి చూపిస్తే చూసే హక్కు ఉంది. మరి అటువంటిప్పుడు మీరు వద్దని చెప్పేసి ఇది ఎలా పోతుందంటే ఇంకో కొంతకాలానికి కూడా ఇక తాలిబాన్ కల్చర్ వచ్చేస్తేమో, అందరు కూడా మీరు ఇంత ముసుగులు కప్పుకొని కూర్చోండి, బయటకు రావడానికి లేదు అనేటువంటి పరిస్థితి కూడా దారితీసినట్టుగా కూడా కనిపిస్తున్నది. అది గ్లామర్ ఫీల్డ్, అర్థం చేసుకోవాలి, మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దండి దయచేసి. మొత్తం విప్పుకొని రోడ్ల మీద తిరగమని ఎవరు చెప్పట్లా. రోడ్ల మీద తిరిగితే దానికి తగినటువంటి కూడా ఉంటుంది, రియాక్షన్ కూడా ఉంటుంది పబ్లిక్ నుంచి.
ఇప్పుడు ఒక అబ్బాయి షార్ట్ వేసుకొని తిరుగుతున్నాడు, ఒక అమ్మాయి షార్ట్ వేసుకొని తిరుగుతున్నాయి. మరి అలా తిరుగుతున్నప్పుడు విచక్షణ అనేటువంటిది ఉండకూడదు, జెండర్ ఈక్వాలిటీ ఉండకూడదు అనేటువంటిదే ఒక అగ్ర కథానాయకులు కోరుకున్నటువంటి విషయం. ఇది కేవలం ఒక అనసూయది మాత్రమే కాదు, అనసూయ ఆలోచన తీరుతో కొన్ని కోట్ల మంది ఉన్నారు. ఈ రోజున ఆడపిల్లలు చూడండి, వాళ్ళు జీన్స్ ప్యాంట్లు వేసుకునే పోతున్నారు. ఫ్యాషన్ ఇండస్ట్రీని అందరూ ఫాలో అవుతున్నారు. వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి మీరు ఇటువంటి వస్త్రాన్ని చేయాలంటే ఎవరైనా వింటారా? అనసూయ గారి హస్బెండ్ని ఎందుకు లాగుతున్నారంటే, రీసెంట్గా కూడా మీరు చూడండి, మధ్యప్రదేశ్ భోపాల్లో దాదాపు 100 పెళ్ళిళ్ళు ఆగిపోయినాయంట. ఎందుకు ఆగిపోయినాయంటే, పెళ్ళిళ్ళు చేసుకునే ముందు తాము చేసుకునే అమ్మాయిది కానీ లేకపోతే ఆ అబ్బాయిది కానీ వాళ్ళ సోషల్ మీడియా చూసారట. సోషల్ మీడియా చూస్తే వాళ్ళు పెట్టినటువంటి పోస్టులు చూసి వీళ్ళు ఇటువంటి విచక్షణ లేని పోస్టు పెడుతున్నారు అని చెప్పేసి ఆ పెళ్ళిళ్ళే క్యాన్సిల్ అయినాయి. అదేవిధంగా ఇప్పుడు ఎవరైనా అబ్రాడ్ కూడా వెళ్ళినప్పుడు వాళ్ళ సోషల్ మీడియా కూడా తీస్తున్నారు. వీసా ఇచ్చే ముందు సోషల్ మీడియా అకౌంట్ చూస్తున్నారు. అంటే సోషల్ మీడియాని బట్టి వాళ్ళ మనస్తత్వం చెప్పచ్చు. సో ఇది అనేటువంటి కూడా జరుగుతుంది. ఇప్పుడు అనసూయ అంత డేరుగా బయటకు వచ్చేసి తన పిక్స్ కూడా పెడుతున్నది. ఆమె తన భర్త తనకు ముద్దు పెడుతున్నప్పుడు ఫోటో తీసుకుంది, అది తప్ప? అది ఆమె వేరే పరాయి మొగాడితో ముద్దు పెట్టుకొని అది సోషల్ మీడియాలో పెట్టలేదు కదా. తన భర్త దగ్గర ముద్దు పెట్టించుకుంటూ సోషల్ మీడియాలో పెట్టుకుంది, అది తప్పని కూడా అనిపించట్లేదు. కొంతమంది హస్బెండ్స్ కూడా అలా ఒప్పుకోరు. ఆమె అలా స్వేచ్ఛగా ఉందంటే దానికి కారణం ఆమె భర్త ఇచ్చినటువంటి ఫుల్ సపోర్టే. భర్త సపోర్ట్ ఉండటం వల్ల ఆమె ఇలా తిరుగుతున్నారే. వేరే భర్త అయితే ఏం చేస్తాడు? అనసూయ భర్త స్థానంలో వేరే భర్త ఉంటే ఈ పాటికి అనసూయకి డైవర్స్ అయిపోయింది. అనసూయకి డైవర్స్ చేసి వెళ్ళిపోయేవాడు అతను. అతను ఆ విధంగా వెళ్ళలేదు, అనసూయకి తోడుగానే ఉన్నాడు, వాళ్ళ పిల్లల్ని కూడా బాగా చూసుకుంటున్నాడు. ఒక భర్తగా అనసూయకి కావాల్సినటువంటి అన్ని కూడా కల్పిస్తున్నాడు. ఆయన కనుక నిజంగా కూడా అనసూయను టైట్ చేయలేదు అనేటువంటిది చాలామంది కూడా అభిమతం. అందువల్ల అనసూయ భర్త గారిని కూడా చాలామంది కూడా విమర్శించడం అనేది కూడా జరుగుతూ ఉన్నది. కానీ ఏది మంచి ఏది చెడు అనేది అందరికీ తెలుసు, ప్రతి వాళ్ళకి తెలుసు, ఏది మంచి ఏది చెడు తెలుసు. ప్రతి అమ్మాయి కూడా ఒక గౌరవనీయంగానే జీవించాలనుకుంటుంది. వస్త్రధారణ అనేటువంటిది ఒకేషన్ని బట్టి కూడా ఉంటుంది. అసభ్యకరమైన వస్త్రధారణ వలనే ఈ విధమైన ఇన్సిడెంట్ జరుగుతున్నాయి, కరెక్ట్ కాదనేది కొంతమంది వాదన. పూర్తి వస్త్రాలను వేసుకోండి. ఈవెన్ దీని వెనక మంచు లక్ష్మి గారు కూడా రీసెంట్గా బయటకు వచ్చారు. చాలామంది మహిళా డైరెక్టర్లు, మహిళా హీరోయిన్స్ చాలామంది కూడా బయటకు రావడం జరిగింది. వాళ్ళు voice of women అనేటువంటి పేరుతోటి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ వారికి ఒక లెటర్ రాశారు. అనసూయ గారిని మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారేమో అని అనిపిస్తుంది. పూర్తిగా ఇది మిస్అండర్స్టాండింగ్ అనిపిస్తుంది. కొన్ని వర్గాల వాళ్ళు అనసూయని తొక్కివేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఆమె అవకాశాలు దెబ్బతీయాలని సినిమా ఫీల్డ్లో ఉండేటువంటి కొందరు పెద్ద తలకాయలు కూడా అనసూయ మీద కుట్ర చేసి ఆమెను తొక్కేయడానికి కూడా ప్రయత్నం జరుగుతున్నది. శివాజీ గారు కూడా అదే చెప్పారు. శివాజీ గారి మీద కేసు వచ్చినప్పుడు శివాజీ గారు అనసూయ గురించి ఏం కామెంట్ చేశారో మీకు తెలుసా? అనసూయ చాలా అమాయకురాలు అని శివాజీ గారు కామెంట్ చేశారు. అనసూయ చాలా అమాయకురాలండి, ఆమెకేం తెలియదు అని శివాజీ కామెంట్ చేయడం జరిగింది. ఇది అండర్లైన్ చేసుకొని పెట్టుకోవాల్సిన విషయం. వీరి వెనక చాలామంది ఉన్నారు, వాళ్ళ మధ్య ఉండేటువంటి ఘర్షణే ఈ రకంగా కూడా సమాజం మీద కూడా వస్తున్నది.